ఇది చేయవలసిన అవసరం లేదు. మా ఇన్ని సంవత్సరాలు మా వాళ్ళని కాపాడుకుంటున్నామంటే అదే స్పిరిట్తోనే కాపాడుకుంటున్నాం. రేపు రాబోయే ఎన్నికల్లో నేను ఒకటిన్నర సంవత్సరం ఒక సంవత్సరం మూడు నెలల ముందు చెప్పాను, విష్ణు శంకారంతో స్టార్ట్ చేశాను. కాకపోతే ఈరోజు ఒక నిర్ణయం తీసుకోవాలనే ఉద్దేశంతో ఈరోజు ప్రెస్ మీట్ నలుగురిని పిలిచారు. పొద్దున్న నుంచి నేను మాట్లాడేది చాలా మంది మాట్లాడారు, కానీ ఎవరు కాంక్రీట్గా ఒక విషయం చెప్పే పరిస్థితి తీసుకురావాలి. ఇతర ఆవేశంగా అందరూ మాట్లాడారే కానీ ఇది చేస్తాం ఇటు చేద్దాం అని అందరి అభిప్రాయం మాత్రం ఒకటి కనపడ్డది. నాతో లోపల మాట్లాడిన వాళ్ళు కానీ బయట మాట్లాడిన వాళ్ళు కానీ కంటెస్ట్ చేస్తాం అనేది మాత్రం కనపడ్డది. అందువల్ల ఇప్పుడు కంటెస్ట్ చేస్తాం అనేది మాత్రం మీ అందరికీ పత్రికా విలేకరులకి అందరికీ చెప్తున్నా, ఖచ్చితంగా రేపు జరగబోయే ఎన్నికల్లో కంటెస్ట్ చేస్తున్నా. రేపు ఏదో ఒక పార్టీ మీదనే, సింబల్ మీదనే కంటెస్ట్ చేస్తా, ఇండిపెండెంట్ గా కంటెస్ట్ చేయను, పార్టీ మీదనే చేస్తా. అందరూ మాట్లాడుతున్నారు. ఇంకొక రెండు మూడు రోజులు నేను అందరితో మళ్ళీ సమావేశం పెట్టుకుని ప్రతి ఒక్కరితో మాట్లాడి నా యొక్క భవిష్యత్ కార్యాచరణ ఈరోజు చెప్పలేకపోతున్నా, దానికి క్షమించండి. నేను పత్రికా విలేకరులందరికీ చెప్తున్నా, త్వరలోనే రెండు మూడు రోజుల్లోనే నేను చేస్తున్నా. But I will contest with all the support of my supporters. ఇక్కడ వేదిక మీద ఉన్న వాళ్ళందరూ చాలా సంవత్సరాలుగా నాతో ఉన్నవాళ్ళు, మరీ ముఖ్యంగా వీడు బాబు మా తండ్రి గారి స్నేహితుడు యానాది రెడ్డి గారు. చిన్నప్పటి నుంచి వాళ్ళిద్దరు బాల్య స్నేహితులు. అలాగనే రాజకీయాల్లో ఆయన ఎంటర్ అయినా మా తండ్రి గారు సపోర్ట్ చేశారు ఆయన, అంతేగాని ఎప్పుడు మా తండ్రి గారు రాజకీయాల్లో రాల. కానీ నేను రాజకీయం వచ్చినప్పటి నుంచి యానాది రెడ్డి గారు నేను గురు శిష్యుల్లాగానే మెలిగాం, నన్ను బిడ్డలాగానే చూశాడు. నాకు చాలా మంది చెప్పారు వారసుడు వారసుడు అని, బిడ్డలాగానే చూశాడు. ఈరోజు కూడా నేను మీటింగ్లో ఇక్కడ పెట్టేటప్పుడు ఆ కుటుంబం నుంచి ఒకడు ఎవడో ఒకడు ఉండాలి వేదిక మీదని బాబుని పిలిచి కూర్చోమన్నా. ఎందుకంటే మంచి చెడు ఏదున్నా నా అనేవాడు ఆ రోజు పాత రోజుల నుంచి ఉన్నాడు. ఈరోజు కాలం మారిపోయినా మాట్లాడలే, వ్యక్తిగతంగా ఒక్కొక్కరు ఒక్కొక్కరు చెప్పిపోతున్నారు. అందువల్ల దాన్ని ఇప్పుడు ఇక్కడికి కావలి నియోజకవర్గం నుంచే కాదు వచ్చింది, బుచ్చిరెడ్డిపాళెం మండలం నుంచి వచ్చిన్నారు, విడవలూరు మండలం నుంచి వచ్చిన్నారు, కొడవలూరు మండలం నుంచి వచ్చిన్నారు, జలదంకి మండలం నుంచి వచ్చిన్నారు. నా ప్రయాణం స్టార్ట్ అయినప్పటి నుంచి నా దేవుడు అదృష్టమో ఏదో కానీ ఒకసారి ఒకరితో పరిచయం అయితే ఆ పరిచయం నేను చచ్చిపోయిన దాకా వాళ్ళతో అట్నే కొనసాగద్ది, అట్నే ఉన్నారు నాతో వాళ్ళందరూ. ఈరోజు నా ఆశీర్వదించడానికి అందరూ వచ్చారు. వాళ్ళందరూ సూచనలు తీసుకుంటా ఖచ్చితంగా రెండు మూడు రోజుల్లో ఏది అనేది నేను డిసిషన్ తీసుకొని చెప్తాను మీకు. సారీ, ఎందుకంటే ఇక్కడ ఇంతసేపు నేను ఒక మెంటల్గా ఒక ఆలోచనతో వచ్చా, కానీ ఈ సమావేశంలో సన్నిహితులు కానీ పెద్దోళ్ళు కానీ ఎవరు దాని గురించి మాట్లాడారు. ఆ టాపిక్ తప్ప కొరవేమి మాట్లాడారు. మా ఫాలో అయ్యి మాట్లాడితే అయితే డబ్బులు నేను పెట్టుకొని ఎలక్షన్ చేస్తానన్నాడే కానీ ఏ పార్టీ అనేది చెప్పలే, లేదు భవిష్యత్తు అని చెప్పలే. అట్లా చాలా మంది కన్ఫ్యూజన్లో పెట్టారు. అందువల్ల దయచేసి ఈరోజు వాయిదా వేస్తున్నా, కానీ కంటెస్ట్ చేసేది మాత్రం కన్ఫర్మ్డ్గా చెప్తున్నాను. ఇంతకుముందు మా
ఎమ్మెల్యేగానా ఎంపీగానా సార్ కంటెస్ట్ చేస్తారు?
ప్రజాప్రతినిధిగా పోటీ చేస్తా, ఎమ్మెల్యే ఎంపీ స్థాయి ఉండి కాదులే, నేను ఏదో ఎమ్మెల్యే స్థాయిలో ఉండాలని ఉండా.
విడవలూరు మండలం అవన్నీ మనం ఆ నియోజకవర్గంలో లేవు.
నియోజకవర్గాన్ని లేకపోయినా నా సన్నిహితులు అన్ని మండలాల్లో ఉన్నారు.
మీకు మీకు జిల్లా స్థాయిలో అందరూ అభిమానులు.